మన కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి మీద వేసిన తొలి నింద ఏంటంటే, సంక్షేమం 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 అనే పేరుతో ఆంధ్రప్రదేశ్ని శ్రీలంక చేస్తూ అభివృద్ధి అనేది శూన్యంగా పెట్టి మధ్యతరగతి వాడిని, చదువుకుంటున్న వాడిని దెబ్బతీస్తుంది. ఇది కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి మీద వేసిన ఒక అలిగేషన్. అండ్ దాన్ని మేము రివర్స్ చేస్తామని చెప్పారు, వచ్చారు. They are doing something. Last 9 to 10 మంత్స్లో వాళ్ళు ఏం చేశారు అంటే, సంక్షేమం విషయంలో చాలా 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 వరస్ట్గా పర్ఫామ్ చేస్తున్నా అభివృద్ధి విషయంలో ఏదో చేస్తున్నామని మనకు ప్రొజెక్షన్ అయితే ఇస్తున్నారు. చేస్తున్నారా చెయ్యట్లేదా, ప్రొజెక్షన్ మాత్రమే ఇస్తున్నారా అన్నది time will decide. So when it comes to Visakhapatnam, Tata Consultancy Services hill number 3 విశాఖపట్నంలో 1370 కోట్ల ఇన్వెస్ట్మెంట్, 12,000 మందికి జాబ్ క్రియేషన్, 22 ఎకరాలు, ఆల్మోస్ట్ 21 పాయింట్ చిల్లర ఎకరాలలో వాళ్లకు ల్యాండ్ అలొకేట్ చేయడం జరిగింది. క్యాబినెట్ అప్రూవల్ ఇవ్వడం జరిగింది. అట్లనే మహామాయ ఇండస్ట్రీస్ విజయనగరంలో వాళ్ళు ఒక వాళ్ళకి స్టీల్ ప్రొడక్షన్ కంపెనీ, వాళ్ళను ఎక్స్పాండ్ చేసుకునే అవకాశం, వాళ్ళకు ఎక్స్పాండ్ చేసుకునే విధంగా కూడా క్యాబినెట్ ఆమోదం తెలియజేసింది. TCS has been given 21.5 acres of land at 99 paisa. మీరు కరెక్ట్గానే వింటున్నారు, 99 పైసలే, 99 పైసలు మాత్రమే ఒక ఎకరా. ఆంధ్రప్రదేశ్లో డెవలప్మెంట్ జరగాలి, మేము ఒప్పుకుంటాం. Development at what cost? ప్రజల మీద ఆ డెవలప్మెంట్ భారం ఎంత పడబోతుంది? నారా లోకేష్ గారు చెప్తున్నారు 1370 కోట్ల ఇన్వెస్ట్మెంట్ వస్తుంది, 12,000 మందికి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ క్రియేట్ అవుతున్నాయి. ఇప్పుడు నా వీడియో చూస్తున్న మీలో ఎంతోమంది టాటా కన్సల్టెన్సీ సర్వీస్లో పనిచేస్తున్నారు. బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, పూణే, ముంబై, ఢిల్లీ, కోల్కతా లాంటి ప్రాంతాల్లో పనిచేస్తున్నారు. మీలో ఎంతమంది కోల్కతాలో పనిచేసేవాడికి కోల్కతా వాళ్ళే ఉన్నారా? ఢిల్లీలో పనిచేసేవాడికి ఢిల్లీ వాళ్ళే ఉన్నారా? లేదా హైదరాబాద్లో పనిచేస్తున్న వాళ్ళ దగ్గర హైదరాబాద్ వాళ్ళే ఉన్నారా? లేరే. అదొక multinational corporate company. Multinational corporate కంపెనీలో 12,000 మంది ఎంప్లాయ్మెంట్స్లో మన ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి ఎంత ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది? We cannot judge it. ఎందుకంటే ఎంప్లాయ్మెంట్ ప్రైవేట్ వాడు ఎలా పెట్టుకుంటాడు? స్కిల్స్ బేస్ మీద, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ బేస్ మీద వాడు ప్రైవేట్ వాడు ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ క్రియేట్ చేస్తాడు. మరి 12,000 ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ ఆంధ్రప్రదేశ్కి కాదు క్రియేట్ అవుతుంది. Part of 1/10 or hardly 1/15 part of employment మన ఏపీ క్రియేట్ అవుతుంది. 1/10 అంటే కూడా 2,000 మంది లేదా 1,500 మంది. 1,500 మంది నుంచి 2,500 మంది subject to correction employment opportunity Tata Consultancy సర్వీసెస్లో క్రియేట్ అవుతుంది. 2,000 మందికి హార్డ్లీ ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతున్నప్పుడు వాళ్లకు 22 ఎకరాల విలువైన భూమిని, అది కూడా కొండ మీద, హిల్ నెంబర్ 3 మీద 99 పైసలకు ఇవ్వటం అవసరమా?
అంటే మన Andhra Pradesh, are we so cheap for the companies to come and invest? అంటే మన ఇప్పుడు అమరావతిలో 99 పైసలకే ల్యాండ్ ఇచ్చారనుకోండి, we will accept it. ఎందుకంటే అమరావతిలో అసలు ఇన్ఫ్రాస్ట్రక్చరే లేదు. అటువంటి ప్రాంతంలో ఒక కంపెనీ వస్తే ఆటోమేటికలీ అది చుట్టుపక్కల ప్రాంతాలకు ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ బూస్ట్, ఎకనామిక్ బూస్ట్ ఇస్తుంది అని ఒప్పుకునేవాడిని. Visakhapatnam already there are many companies, Infosys ఉంది అక్కడ ఆల్రెడీ, అక్కడ IT SEZ ఉంది దువ్వాడలో. IT సెజ్లో దాదాపు 1989లోనే special economic zone under the government of Indian authority విశాఖపట్నంలో ఎస్టాబ్లిష్ చేయబడింది. అక్కడ ల్యాండ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అలొకేషన్లోనే అక్కడ సెజ్లో ఇవ్వచ్చు కదా. Why in the hill number 3? ఎందుకు స్పెషల్గా క్యాబినెట్ మీటింగ్ పెట్టి 22 ఎకరాల విలువైన భూమిని 99 పైసలకే ఇవ్వాలి? మన ఆంధ్రప్రదేశ్ యువతకే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవ్వాలి అనేది నా ఉద్దేశం. అంటే ఆ 12,000 మంది ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ కూడా ఆంధ్రప్రదేశ్ యువతకు క్రియేట్ అయితే, అంటే ఆ కంపెనీ ఓనర్ కానీ ఆ కంపెనీ ఇన్వెస్టర్ కానీ something related to localized procurement, local ప్రొక్యూర్మెంట్గా మనకు రా మెటీరియల్స్ తీసుకొని ప్రొడక్షన్ చేస్తూ 12,000 మంది తెలుగు వాళ్లకు employment create, including Telangana, that's okay. Telugu వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసే పరిస్థితి ఉండుంటే నిజంగా నేను చాలా సంతోషించేవాడిని. TCS is a corporate company, they can invest, they can spend money. వాళ్ళకి మరీ అంత తక్కువ ధరకు త్రో అవే ప్రైజెస్కి ల్యాండ్ ఇవ్వటం అవసరం లేదు. అండ్ దువ్వాడ విశాఖపట్నం నుంచి దాదాపు 20 kilometers towards northern side అక్కడ స్పెషల్ ఎకనామిక్ జోన్ ఉంది. స్పెషల్ ఎకనామిక్ జోన్లో already central government SEZ act ప్రకారము, 2000 యాక్ట్ ప్రకారము అక్కడ స్పెషల్ ఎకనామిక్ జోన్లో ఎన్నో బెనిఫిట్స్ వస్తున్నాయి. దాదాపు minimum of 10 hectares of land అలిగితే special economic జోన్లోనే ఈ టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ వాళ్ళ యొక్క ఆపరేషన్ స్టార్ట్ చేసుకోవచ్చు. Why specially on hill number 3? Nara Lokesh గారు కేవలం ఇది తన ఖాతాలో వేసుకోవటానికి, కూటమి ప్రభుత్వము మేము స్టార్ట్ చేశాము అని చెప్పుకోవటానికి ఇటువంటి ప్రయత్నాలు చేసే బదులు దానివల్ల real economic generation, real employment generation జరిగితే ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుంది. ఇప్పుడు మనం గుజరాత్కి వెళ్తే స్పెషల్ ఇన్వెస్ట్మెంట్ రీజియన్ అనే ఒక చట్టం పాస్ చేస్తున్నారు వాళ్ళు 2009లోనే. ఈ స్పెషల్ ఇన్వెస్ట్మెంట్ రీజియన్ అనేది విపరీతమైన ఎకనామిక్ యాక్టివిటీని బూస్ట్ చేయటం కోసము వాళ్ళంతకు వాళ్ళు ఒక యాక్ట్ 2009లో పాస్ చేసుకొని ఒక ఏరియాని దాదాపు మోర్ దాన్ 100 కిలోమీటర్స్ ఆఫ్ ఏరియాని, ఎగ్జాంపుల్ గుజరాత్లో ధోలేరా సిటీ అని ఒకటి ఉంది, అదొక స్పెషల్ ఇన్వెస్ట్మెంట్ రీజియన్. అలా వాళ్ళు ఒక యాక్ట్ పాస్ చేసుకొని అక్కడ ఎకనామిక్ ప్రమోషన్కి ఇండస్ట్రీస్ని కానీ IT సెక్టర్ని కానీ బూస్ట్ చేస్తున్నారు. మన ఆంధ్రప్రదేశ్లో అటువంటి యాక్ట్ ఏది లేకపోగా స్పెషల్ ఎకనామిక్ జోన్ ఉన్నా కూడా అక్కడ ఇన్వెస్ట్మెంట్ని ప్రమోట్ చేయకుండా సపరేట్గా ఒక ప్రైవేట్ కంపెనీకి కొండ మీద చాలా ప్రెషియస్ ల్యాండ్ని 99 పైసలకే ఇవ్వటం అనేది Bit controversial. దాన్ని చెక్ చేసుకోవాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వంపై ఉంది. కేవలం కూటమి ప్రభుత్వము ఎకనామిక్ యాక్టివిటీని బూస్ట్ చేస్తుంది, మేము కంపెనీస్ తెచ్చాం, చంద్రబాబు నాయుడు గారి హయాంలో కియా వచ్చింది, చంద్రబాబు నాయుడు గారి హయాంలో టీసీఎస్ వచ్చింది అని చెప్పటానికి మాత్రమే ఇటువంటి ప్రయోగాలు చేస్తే at the end they will drain Andhra Pradesh economic resources. ఆంధ్రప్రదేశ్కి రిసోర్సెస్ లేవని బాధపడే బదులు ఉన్న రిసోర్సెస్ని ప్రాపర్గా మేనేజ్మెంట్ చేసుకుంటూ వాటిని ఎఫెక్టివ్గా యూటిలైజ్ చేసుకుంటూ employment opportunities particularly to be created to the Andhra Pradesh public, in economy particularly to be specifically created to the Andhra Pradesh అనేది జనరేట్ చేస్తే బాగుంటుంది. ఇప్పుడు నేషనల్ ఇన్వెస్ట్మెంట్ మ్యానుఫ్యాక్చర్ జోన్స్ అని, నిమ్స్ అని మన 2019లో మన ప్రకాశం జిల్లా కూడా సెలెక్ట్ అయ్యింది. అక్కడ కూడా economic activity with respect to industrial activity పెంచడానికి 2009లో ప్రకాశం జిల్లా సెలెక్ట్ అయ్యింది. ఇప్పటి వరకు దాని మీద అతి గతి లేదు. కూటమి ప్రభుత్వం ఈ విషయం మీద ఫోకస్ చేసి ప్రకాశం జిల్లాలో కూడా ఇండస్ట్రీస్ తీసుకొచ్చే అవకాశం ఉంది because of vast amount of government lands. పైగా అది నేషనల్ ఇన్వెస్ట్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ కింద కేటగరైజ్ అయి ఉండడం వల్ల సెంట్రల్ గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకొచ్చి మీరు ప్రకాశం జిల్లాని కూడా ప్రమోట్ చేస్తే ఎకనామిక్ యాక్టివిటీస్ ప్రకారము not only concentrating on Amaravati and Visakhapatnam, Prakasam జిల్లా సదరన్ పార్ట్లో ఉండే కోస్టల్ డిస్ట్రిక్ట్, దాని మీద కూడా మీరు ఫోకస్ చేస్తే అక్కడ కూడా ఇన్వెస్ట్మెంట్ పెరుగుతుంది. ఇన్వెస్ట్మెంట్ పెంచినప్పుడు ఎకనామిక్ యాక్టివిటీ పెరుగుతుంది. ఎందుకంటే it's all related to the fisheries, agri related business Prakasam జిల్లాలో బాగా జరుగుతుంది కాబట్టి ఆ డైరెక్షన్లో కూడా కూటమి ప్రభుత్వం ఫోకస్ చేయాలి. నారా లోకేష్ గారు మాత్రమే యాక్టివ్గా ఉండి IT కంపెనీలు మాత్రమే వస్తే అగ్రి అండ్ అలైడ్ రిలేటెడ్ బిజినెస్ని మనం ఫోకస్ చేయకుండా వదిలేస్తే that affects Andhra Pradesh economy badly. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అనేది IT related, IT specific economy కాదు, మనది agri, fishery, port based economy. So మనకు ఆల్రెడీ ఏ డిపార్ట్మెంట్స్లో ఏ డొమైన్స్లో స్ట్రెంగ్త్ ఉందో దాన్ని బూస్ట్ చేసుకోకుండా స్ట్రెంగ్త్ లేని డొమైన్స్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేయటం వల్ల నష్టపోయేది ఆంధ్రప్రదేశ్ సమాజం as a whole, not the government. Governments బాగుంటాయి, ఈరోజు బాగుంటాయి, వాళ్ళు మారిపోతూ ఉంటారండి. At the end of the day మనం బాగుండాలి.